కలిసినప్పుడు ఆయన మాట చెప్పారండి, ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉన్న దుర్గమ్మ టెంపుల్కి టౌన్ వన్ టౌన్ సిఐ గారే పట్టుకెళ్ళి సార్ ఇస్తారండి. అక్కడి నుంచే మొదలవుద్ది సంబరం విజయవాడ తొమ్మిది నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా. అది కేవలం ఐజీకి లేదంటే డిఐజీ ఎవరికి లేదు, ఏ స్థాయిలో ఆఫీసర్కి లేని అవకాశం ఒక విజయవాడ సిఐ గారికి ఉందంటే, అప్పుడు మేము ఏం చెప్పామంటే ఈయనకి అమ్మవారి చీర అది పట్టుకెళ్ళి ఇచ్చి సాయి వీరబాబు గారికి ఈ సంవత్సరం మీరు అమలాపురం టౌన్ పోస్ట్ ద్వారా మొట్టమొదటిసారి మీరు పంపించండి అంటే, అయ్యో అంతకంతకన్నా అంత అదృష్టం ఏంటని పంపుతాను. అయితే అనుకున్న వల్ల ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం వల్ల సీఏ వీరబాబు గారు అక్కడ ఉన్నారు, టౌన్ ఎస్ఐ గారి చేత పంపించారు. సారి ఉదయం వెళ్ళి టౌన్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఎస్ఐ గారి చేతుల మీదుగా మా మహిళా భక్తులు సారి తీసుకుని అక్కడి నుంచి పట్టుకొచ్చి ఇక్కడ వచ్చింది. ఇప్పుడే ఎస్ఐ గారు కూడా వచ్చి మళ్ళీ స్వీట్ ఇచ్చి వెళ్ళారని దండం పెట్టుకుని వెళ్ళారు. అది మొట్టమొదటిసారిగా అమలాపురం చరిత్రలో పోలీస్ స్టేషన్ నుంచి సార్ రావటం ఉన్నది వాళ్ళకి మొట్టమొదటిసారి, మాకు మొట్టమొదటిసారి, అమలాపురంలో మొట్టమొదటిసారి. ఎప్పుడు జరగలేదు ఇది, ఇదే మొట్టమొదటిసారి. ఆ అదృష్టం పోలీసు వాళ్ళకి అమ్మవారు ఆయన సీఏ గారు ఏమన్నారంటే, మా డిపార్ట్మెంట్ విజయవాడ అమ్మవారు మా ఆడపడుచు ఎలాగండి, అమలాపురం రవణ వీధి అమ్మవారు మా ఆడపడుచు టౌన్కి అని చెప్పి ఆయన చాలా అప్రిషియేట్ చేసి, ఆయన పనిగెట్టు నేను సాయంత్రం కానిస్టేబుల్ పురమాయించి అక్కడ చిట్టిబాబు గారు ఉంటే అక్కడ ఏం కావాలన్నీ చూసి పొద్దున్న స్టేషన్కి వచ్చే టైంకి రెడీగా ఉండాలని చెప్పి మా అనుకున్న టైంకి అన్నీ జరిగినాయి.
కానీ వెళ్ళినా కూడా ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి దసరా రోజున వాళ్ళ మొక్కులు అనేవి తీర్చుకోవడం జరుగుతుందండి. ఇక్కడ ఏదనుకున్నా జరుగుతుందండి. ముఖ్యంగాని దాని గురించి చాలా ప్రసిద్ధి చెందిందండి. ఈ సారి మహోత్సవం అనేది ఇది రెండో సంవత్సరం అండి. రెండు వేల ఇరవై నాలుగులో ఒకసారి జరిగిందండి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఇప్పుడు చాలా విశేషంగా భక్తులు వచ్చారండి. మహిళా భక్తులు వచ్చారు. ముఖ్యంగా యువత కూడా దీనికి బాగా సహకరిస్తారండి. చదువుకునే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఇక్కడ బాగా నమ్మకంగా ఉంటదండి. మా అందరికీ కూడా ఈ మహిషాసురమర్దిని అమ్మవారికి ఏ పూజ, చిన్న పెళ్లి జరిగినా శుభలేఖ సమర్పించుకోవడం, వాహన పూజలు, వాళ్ళు ఏ కోరిక అనుకున్నా కూడా జరుగుతుందండి ఇక్కడ. జై మహిషాసుర.
ఈ రవణ మీద యువత అందరూ చాలా శ్రద్ధగా భక్తిగా చేస్తున్నారండి. ఈవేళ ఊరంతా వచ్చి ఇక్కడ లలిత చదువుతున్నారండి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి. అందరూ సహకరించాలి. మణిదీప వర్ణన లలిత.
ప్రతి నెల పౌర్ణమికి హారతులు, లలిత పారాయణ, లలిత చాలీసా, లలిత సహస్రనామాలు ప్రాముఖ్య.